పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని తాలూకా సెంటర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలకు ఆదివారం తాలూకా సెంటర్లో అంబటి చిత్రపటాన్ని మరియు అంబటి దిష్టిబొమ్మను దహనం చేసి పట్టణ పోలీస్ స్టేషన్లో కంప్లైంటు నమోదు చేసిన కూటమి నాయకులు, కార్యకర్తలు నియోజకవర్గంలోని నకరికల్లు, ముప్పాళ్ల, రాజుపాలెం, కొండమోడు వై జంక్షన్ వద్ద అంబటి దిష్టిబొమ్మను దహనం చేసి జోహార్ అంబటి అనే నినాదాలతో కార్యకర్తలు, కూటమి నాయకులు ఉద్రేకంతో ఊగిపోతున్నారు. మా పార్టీ నాయకుడు ఇచ్చిన సూచనలు మేరకు పార్టీకి లోబడి ఉంటున్నామని, రోజు రోజుకు అంబటి తన వ్యాఖ్యలతో మితిమీరిపోతున్నారని, ఈరోజు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిపై తీవ్ర పదజాలంతో మాట్లాడటం అనేది కార్యకర్తల మనోభావాలు దెబ్బతిన్నాయని, మా పార్టీ నాయకుడిని తీవ్ర పదజాలంతో దూషించిన అంబటి తనను తను సమర్థించుకోవడం ఎంతవరకు సమంజసం అని ప్రజలు, కూటమి నాయకులు అసహనం వ్యక్తం చేశారు. ఇప్పటికే అరెస్టైన అంబటిపై సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలోని పలు పోలీస్ స్టేషన్లలో కూటమి నాయకులు అంబటిపై కేసులు నమోదు చేయడం జరిగింది.
అటువంటి భాష ఉపయోగించవచ్చా? ఎందుకంటే మామూలు వాళ్ళకంటే కూడా చాలా ఇబ్బందిగా మాట ఆ మాటలు చెప్పుకుంటే కూడా మనకి ఎంతో ఇదిగా ఉంటుంది. పేపర్లో కూడా రాయడానికి వాళ్ళు ఏమన్నారంటే చెప్పకూడని మాటలను రాశారు. అటువంటి మాటలు మాట్లాడి మరి అతను భయపడతారనో జనాన్ని భయపెట్టాలనో ఒక రౌడీలాగా ప్రవర్తించినందుకు ఆయన కఠినంగా శిక్షించాలని మా పార్టీ తరఫున మేమందరం కోరుతాము. మరోసారి ఇటువంటి రాకుండా, ఎందుకంటే ఇంతవరకు బజార్కి ఎక్కల ఇల్లు కూడా ఏంటంటే దానికి దీనికి సమానం ఉండకుండా ఆయన తెలుసుకుని ఉంటాడని మీరు నేను తెలియజేస్తాను, మీ అందరికీ తెలియజేస్తాను.
తల్లిదండ్రులు కూడా దీంట్లో మరి.
ఇదమ్మా.